పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈరోజు ఆంధ్రుల జీవనాడి. ఈ రాష్ట్ర ఆర్థిక సంపదను పెరుగుదలకు ఆధార బిందువు పోలవరం ప్రాజెక్టు. అందులో కూడా ముఖ్యంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నదుల అనుసంధానం. అటువంటి ఆలోచన నదుల అనుసంధానం ఏదైతే ప్రక్రియ ఉందో దానికి పునాది పోలవరం ప్రాజెక్టు. అంచేత ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ విషయంలో మా విధానం, మా ఆలోచనలు, మా చిత్తశుద్ధి, వజ్ర సంకల్పం ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నది డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వం. ఖచ్చితంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టును మరి ఏదైతే forty five point seven two మీటర్స్కి నిర్మిస్తాం, ఖచ్చితంగా పోలవరం నుండి ఈ యొక్క గోదావరి వరద జలాలు అటు రాయలసీమకి ఇటు ఉత్తరాంధ్రకి తీసుకెళ్లేటువంటి బాధ్యత, నదుల అనుసంధానాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి విషయాన్ని మరి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూకే మేము ఆ నిర్మాణానికి పూర్తి చేయడానికి మేము కృతనిశ్చయంతో ఉన్నాం. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజులు అంటే ఫస్ట్ ఫేజ్గా ఏదైతే forty one point one five మీటర్స్కి ఏదైతే ఇప్పుడు కేంద్రం నిధులు విడుదల చేసిందో అది ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అవుతుంది. Forty five point seven two project నిర్మాణం ఎత్తు పూర్తవుతుంది. అయితే నీటి సామర్థ్యం ఏదైతే ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి ఏదైతే నిల్వ చేస్తామో దానివల్ల ఫస్ట్ ఫేజ్లో are and are ఏదైతే ఇవ్వాల్సి ఉంటుందో అది తగ్గుతుంది. రేపు ఏదైతే ఆ సెకండ్ ఫేజ్ కింద మనం are and are కూడా దగ్గర దగ్గర ఒక ముప్పై వేల కోట్ల వరకు కూడా are and are రావాల్సి ఉంటుంది.
అంటే కేవలం are and are ఒకటే ఎఫెక్ట్ ఇది అంతే కదా?
Yes sir, yes, R and R ఒకటే ఎఫెక్ట్ అవుతుంది. మిగిలిన ప్రాజెక్టు పనులు కానీ మిగిలిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంచేత ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, డబుల్ ఇంజన్ సర్కారు, ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు ప్రామిస్ చేశారు. మొన్న పార్లమెంట్లో కూడా బడ్జెట్లో కూడా పోలవరాన్ని పూర్తిగా పూర్తి చేసేటువంటి బాధ్యత మాదే అని ప్రాజెక్టు గురించి కూడా మెన్షన్ చేసి కూడా మాట్లాడారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సెకండ్ ఫేజ్ది కూడా మేము ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూకి are and are package కూడా తీసుకుంటాం. ఖచ్చితంగా ఆ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూకే ఆ పోలవరం నీటిని నిలబెట్టి ఆ ఉత్తరాంధ్రకు అటు ఏదైతే రాయలసీమకు నీరు పంపించేటువంటి బాధ్యత గ్రావిటీ మీద తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం.